మామూలుగా చెప్పేసేయండి.
స్టార్ట్ చేయాలా? ఆనే సార్. అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన్. నేను ఇక్కడ హైదరాబాద్లో Kn bio science company ఉంది మనది. థర్టీ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అది. సో దాంట్లో నేను ఇట్లా టెక్నికల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో మన కంపెనీ ఏంటంటే ప్రకృతి వ్యవసాయం మీద ఆ, ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలనేది ఒక అవగాహన కల్పిస్తుంది. మనం నైన్టీన్ నైంటీ సెవెన్లో స్టార్ట్ చేస్తున్నారు ఇది ప్రాసెస్. సో అప్పటి నుంచి కూడా సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలనే దాని మీద డా సుధారెడ్డి మేడం అని ఉన్నారు, మా ఎండి మేడం. సో తను ఫార్మర్స్కి అందరికీ అవగాహన కల్పిస్తూ ఉంటారు, ఈ ఆర్గానిక్ ఎలా చేయాలి వ్యవసాయం అనేది. సో దీని ద్వారా ఏంటంటే రైతులకి పెట్టుబడి తగ్గుతుంది, ప్లస్ మనకి ఈ రసాయనిక ఆహారం కాకుండా మంచిగా సేంద్రియంతో పండించిన ఆహారం మనకి లభిస్తుంది. సో ఈ ప్రకృతి వల్ల చేసిన వ్యవసాయం వల్ల ఏంటంటే మనకి ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుందండి. సో ఇక్కడ మనకి మెయిన్ పంటలు వచ్చి ఈ వరి, తర్వాత maize, green gram, black gram అని చెప్పారు. సో వరికి ఏంటంటే మన దగ్గర కేఎన్ బయోసైన్స్లో ఇక్కడ భూశక్తి గ్రాన్యూల్స్ అని ఉంటాయి. సో ఆ గ్రాన్యూల్స్ ఏంటంటే మనకి సీవీడ్, హ్యూమిక్ యాసిడ్, పీజీపీఆర్స్ మొత్తం కోటింగ్ ఉంటుందండి. సో ఎకరానికి ఒక ఎనిమిది కేజీల బ్యాగ్ ఉంటుంది. సో ఆ బ్యాగ్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి దిగుబడి పిలకలు వచ్చేసి దిగుబడి అనేది మంచిగా ఉంటుంది. నార్మల్గా వచ్చేదానికంటే మనకి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుందండి దిగుబడి, ఆ భూశక్తి గ్రాన్యూల్స్ ఒకటి యూజ్ చేయడం వల్ల. దాని తర్వాత మనకి అనోకా అని ఒక ప్రోడక్ట్ ఉంది. అదేంటంటే సూడోమోనాస్ ట్రైకోడర్మా రెండింటి కాంబినేషన్. ఒక ట్రైకోడర్మా విరిడి అని ఉంటుంది, దాంతోపాటు సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ అని ఉంటుంది. ఈ రెండు ఏంటంటే ఈ ట్రైకోడర్మా విరిడి ఏంటంటే కింద సాయిల్లో భూమిలో వచ్చే ఏ తెగుళ్ళనైనా ఈ ట్రైకోడర్మా విరిడి కంట్రోల్ చేస్తుంది. మనకి ఈ కుళ్ళు వస్తుంటుంది కదా, రూట్ రాట్ కుళ్ళు అంటుంటాం, ఆ కుళ్ళునన్నింటినీ ఈ ట్రైకోడర్మా విరిడే కంట్రోల్ చేస్తుంది. తర్వాత సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్, ఇదేంటంటే మనకి గాలి ద్వారా వచ్చే తెగులు, ఈ ఆకుమచ్చ తెగులు, ఈ కాండం కుళ్ళు తెగులు వస్తుంటాయి కదా, వీటన్నిటిని ఆ సూడోమోనాస్ కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు మనకి వరిలో వచ్చే మొగ్గ పురుగును కూడా కంట్రోల్ చేస్తుంది.
ఈ ఒక విషయం సార్. ఇది సూడోమోనాస్ ఇయన్నీ మనం తయారు చేసినయి కదా! ఇలా తయారు చేసింది కాకుండా ప్రకృతిలో దొరికే దాంతో మరి దీనికి ట్రీట్మెంట్ ఇస్తే ఎలా ఉంటది?
యాక్చువల్లీ ఏంటంటే సార్, ఇది సూడోమోనాస్ అనేది మనకి ప్రకృతిలో దొరికేదే.
హ్మ్.
మామూలుగా దాన్ని భూమిలో నుంచి ఐసోలేట్ చేసేసి మనం దాన్ని ల్యాబ్లో ప్రొడక్షన్ చేస్తున్నాం.
హ్మ్.
యాక్చువల్లీ ముందు ఏంటంటే కెమికల్ కొట్టక ముందు ఈ సూడోమోనాస్, ట్రైకోడర్మా అన్నీ మన భూమిలోనే ఉండేవి. ఈ కెమికల్ కొట్టడం వల్ల అవి చనిపోతూ ఉన్నాయి. సో ఇక్కడ మన ల్యాబ్లో ఏంటంటే భూమిలో నుంచే తీస్తాం దాన్ని, తీసి మన ల్యాబ్లో ప్రిజర్వ్ చేసి దాన్నే మళ్ళీ మల్టిప్లై చేసి ఫార్మర్స్కి ఇస్తాం అన్నట్టు. సో అది మనకి ప్రకృతిలో లభించింది, కెమికల్ ఏం కాదు, మనం తయారు చేసింది కదా సార్. అది భూమిలో నుంచి తీసుకుని మళ్ళీ మనం ప్రొడక్షన్ చేసి ఇస్తున్నాం అంతే.
హ్మ్.
సో అది మనకి కంప్లీట్ ప్రకృతి వ్యవసాయం కిందనే వస్తుంది సార్.
హ్మ్.
సూడోమోనాస్, ట్రైకోడర్మా మెయిన్ ఏ పంటకైనా సరే, వరికే కాకుండా మిగతా మీరు మేజ్కైనా, బ్లాక్ గ్రామ్, గ్రీన్ గ్రామ్, పెసర్లు, కందులు దేనికైనా కూడా మెయిన్ అండి ఇది సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్, ట్రైకోడర్మా విరిడే.
హ్మ్.
గవర్నమెంట్ కూడా దీన్ని బాగా రికమెండ్ చేస్తున్నారు. సో మనం ఖచ్చితంగా వాడాల్సిందే సూడోమోనాస్, ట్రైకోడర్మా. దీంతో పాటు మనకి పెస్ట్ ఏమన్నా వస్తుంది అంటే మన దగ్గర బివేరియా బాసియానా, వర్టిసిలియం లెకాని అని ఉంది. అది కూడా మనం మామూలుగా ఈ ఆర్గానిజం సాయిల్లో నుంచి ఐసోలేట్ చేసి ల్యాబ్లో తయారు చేసినాయి సార్. ఇవి కూడా మనం కెమికల్ అట్లాంటివి ఏమి ఉండదు, అన్నీ మనకి ప్రకృతిలో దొరికే వాటినే తీసి మళ్ళీ తయారు చేస్తున్నాం మనం, అంతే. సో ఈ ట్రైకో వర్టిసిలియం బివేరియా అనేది ఏంటంటే ఈ పెస్ట్ వస్తుంది కదా, పైన పురుగులు వస్తాయి కదా, వాటన్నిటిని కంట్రోల్ చేస్తుంది. ఈ పిండి నల్లి, పేనుబంక, దోమ, సుడిదోమ, వరిలో సుడిదోమ వస్తుంది కదా, దాన్ని బివేరియా బాగా కంట్రోల్ చేస్తుంది. తర్వాత కింద ఏమన్నా కుళ్ళు వచ్చినా కూడా ఈ బివేరియా కంట్రోల్ చేస్తుంది. సో మనం ఏ పంటకైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్, దాని తర్వాత వర్టిసిలియము, బివేరియా బాసియానా, ఇవి ఖచ్చితంగా వేయాల్సిందే సార్ ఏ పంటకైనా సరే. ఇవి స్టార్టింగ్ నుంచి వాడడం వల్ల ఏంటంటే మనకి పంటకి ఏ తెగులు రాకుండా ఉంటుంది. ఇది ప్రికాషన్ లాగా యూజ్ చేసుకోవాలి. రాకముందే చాలామంది ఏంటంటే ఇప్పుడు బాగానే ఉంది కదా ఇప్పుడు ఎందుకు అంటారు, బట్ రాకముందే వేసుకుంటే అది దాన్ని అరికట్టవచ్చు.
అలా గాకుండా ఆకు ద్వారా కషాయాలు తయారవుతాయి.
అవును,
ఇప్పుడు అవి కూడా వాడుకోవచ్చు.
ఆ, వాడుకోవచ్చు సార్, అవి కూడా వాడుకోవచ్చు.
హ్మ్. మరి అది చేస్తే ఇంకా పక్కాగా మనకు ప్రకృతిలో దొరికేది రైతుకు తొందరగా అర్థమవుతుంది.
ఆ, సార్.
మీరు ల్యాబ్‌కి తీసుకెళ్ళి దాన్ని ఆహ్, అటు ఇటు ట్రాన్స్‌లేషన్ అట్లా చేస్తే ఇది రైతుకు అర్థం కాదు.
ఉమ్,
అయ్యా! ఇది పురుగొచ్చింది.
ఉమ్,
ఈ దశపర్ణి కషాయం అని ఉంది మనకు.
అవును సార్.
అంటే పది రకాలైనటువంటి ఆకుల ద్వారా అవి బాగా కుళ్ళబెట్టేసి వాటి నుంచి వచ్చిన రసాన్ని స్ప్రే చేస్తే ఆ పురుగు కంట్రోల్ అవుతుంది.
ఉమ్, కుళ్ళబెట్టి ఉమ్, రసాన్ని స్ప్రే చేస్తుంది. ఉమ్, అవును సార్.
ఆ విధ ఆ విధంగా కూడా చేయొచ్చు.
ఉమ్,
అలాగే మనకి గ్రోత్ కోసం చేప, బెల్ల ద్రావణం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేపల వేస్ట్ ఏదైతే ఉందో అంతే బరువుతో బెల్లాన్ని కలిపేసి ఒక పదిహేను రోజులు మురగబెట్టిన తర్వాత ఆ రసాన్ని రసం వచ్చిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రసాన్ని స్ప్రే చేస్తే నీకు మామూలుగా పెరగదు.
ఉమ్, ఉమ్,
గ్రోత్ ఫుల్లు మంచి గ్రోత్‌తో పెరుగుతుంది ఏదైనా, ఏ పంటైనా.
ఉమ్, ఉమ్.
మరి ఈ విధంగా వాడుకుంటే రైతుకు తొందరగా అర్థమైద్దని నేను అనుకుంటున్నాను.
ఆ, సార్. కాకపోతే ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే సార్. ఈ దశపత్రి కషాయం ఉంది కదా, ఇదేంటంటే మనకి కామన్గా అన్ని పెస్ట్లకి యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
బట్ కొన్ని ఏంటంటే ఎగ్జాంపుల్కి పిండి నల్లి ఉంది సార్. ఈ దశపత్రి కషాయం ఏంటంటే అన్ని ఏది రాకుండా మామూలుగా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఈ పిండి నల్లికి ఏంటంటే మన దగ్గర వర్టిసిలియం లెక్క అని ఉంది, అది స్పెసిఫిక్గా దాని మీదనే పనిచేస్తుంది అన్నట్టు.
హ్మ్.
అంటే బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పే దశపత్రి కషాయం ఏంటంటే మామూలుగా వేప నూనెలాగా ఓవరాల్గా అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. బట్ ఈ వర్టిసిలియం ఏంటంటే మెయిన్గా దాన్నే కంట్రోల్ చేస్తుంది. సో మనకి ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నట్టు సార్.
హ్మ్.
ఆ, పిండి నల్లి ఏదైతుందో దాన్ని కంప్లీట్ తీసేస్తుంది.
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో గూడా ఆవు పేడ, ఆవు మూత్రం, ఇయన్నీ కూడా పనిచేస్తా ఉంటాయి.
ఉమ్, హ్మ్.
అలాగే పేడ, మూత్రం, ఇంగువ కలిపి మనం స్ప్రే చేసినట్లయితే మీరు చెప్పేటువంటి పిండి నల్లిని కూడా మనం నివారించొచ్చు.
హ్మ్. హ్మ్.
కాపోతే దీన్ని ఒకటికి రెండు సార్లు స్ప్రే చేయాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఒకేసారి ఆకుచాటున దాక్కుంటాయి కొన్ని.
హ్మ్.
ఇలా ఉన్నటువంటి పురుగులకు గానీ, ఇలా ఉన్నటువంటి పిండి నల్లిని గానీ, మనం కూడా పూర్తిగా నశింపజేయాలంటే ఏం చేయాలంటే, ఒకటికి రెండు సార్లు బాగా తడిచేలాగా కొట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. అదే సార్. ఇప్పుడు మీరన్నట్లు ఇప్పుడు మనం ఈ దశపత్రి కషాయం ఇవన్నీ ఏందంటే ఒక రెండు, మూడు సార్లు స్ప్రే స్ప్రే చేయాలంటున్నారు కదా! సో, దాంతో పాటు ఏందంటే ఇది ఓవరాల్‌గా అన్నిటి కోసం యూజ్ చేస్తాం. బట్ ఇప్పుడు ఈ వర్టిసిలియం లెకాని ఉంది కదా సార్!
హ్మ్.
అదేం చేస్తుందంటే అదొక పరాన్నజీవి అన్నట్టు.
హ్మ్.
వేరే వాటి మీద ఆధారపడి దాని లోపల బతుకుతుంటది. దాన్ని తినుకుంటూ ఇది బతుకుతది.
అదే.
ఇప్పుడు మనం వర్టిసిలియం లెకాని స్ప్రే చేసినప్పుడు ఆ పిండి నల్లి లోపలికెళ్తుంది. ఎళ్లి దాన్ని తినుకుంటూ బతుకుతుంది. అది చనిపోయినంక ఇల్ ఇది మళ్ళీ డెవలప్ అయితుంది.
హ్మ్.
దీని సంతానాన్ని ఉత్పత్తి చేస్తుంది.
హ్మ్.
ఈ వర్టిసిలియం లెకాని ఉంది కదా!
హ్మ్. హ్మ్.
ఆ పురుగు లోపలికి పోయి దీని సంతానాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఆ పురుగు చనిపోయినంక ఇంకో పురుగు, ఇంకో పురుగు చనిపోయినంక ఇంకో పురుగు. అట్లా ఇవి మనకి జనరేషన్ జనరేషన్స్ ఉంటూనే ఉంటాయి సార్ మనకి పంటలో. మనం ఒక్క రెండు సార్లు యూజ్ చేస్తే ఒక వన్ ఇయర్‌లో మనం ఒక రెండు, మూడు సార్లు యూజ్ చేశామనుకోండి సార్. ఆ పంటలు ఇంకా మనం ఏసన్ ఏసినంత కాలం అది అట్లనే ఉండిపోతుంది ఇంకా. ఆహ్, దాని సంతానాన్ని ఉత్పత్తి చేసుకొని కొత్త పురుగులు వచ్చినటువంటివి కూడా దాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ మనం స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. అది అట్లనే ఉండిపోతుంది. జనరేషన్ జనరేషన్ వాటిని తింటూనే ఉంటుంది ఇంకా వేరే పురుగుల్ని.
ఇప్పుడు
Okay sir.
హ్మ్. అలా జనరేషన్‌లో ఆ ప్రయాణంలో మరి ఆ పురుగు బాగా డెవలప్ అయిద్దంటావు దాన్ని.
డెవలప్ అయితది. ఒక బాక్టీరియా ఒక్క పురుగుని తింటది కదా!
పురుగులు, పురుగులు రెండు రకాలుంటాయి కదా! ఒకటి మనకి మేలు చేసేది, హాని చేసేది.
మేలు చేసేవి, హాని చేసేవి. హ్మ్. హ్మ్.
మనకి మేలు చేసేయేమో నాన్ వెజ్ నాన్ వెజ్.
మాన్ హ్మ్.
మనకి కీడు చేసేమో వెజిటేరియన్.
వెజిటేరియన్. హ్మ్.
వెజిటేరియన్ అంటేనేమో ఆకులు తింటది.
హ్మ్.
మన కీడు చేస్తదది.
అవును సార్.
మన మొక్కల్ని తినేస్తది.
హ్మ్.
నాన్ వెజిటేరియన్ అనుకోండి.
హ్మ్.
నాన్ వెజిటేరియన్ మొక్కలు తినదిక. ఏం తింటది?
అవును సార్.
పురుగులను తింటది.
పురుగుల్ని తింటది. హ్మ్. రైట్.
కదా!
అవును సార్.
ఆ! అందుకని మనం ఏయైతే ఉన్నాయో నాన్ వెజ్ తినేయి వాటి సంఖ్య మనం పెంచితే మనం ఈ పంటలో వచ్చేటువంటి ఈ యొక్క వెజిటేరియన్ ఏవైతే పురుగులున్నాయో వాటిని మనం బాగా తగ్గించుకొని బాగా ఇది చేయొచ్చు.
హ్మ్. హ్మ్. చేయొచ్చు. హ్మ్. మన దగ్గరేందంటే మామూలుగా ఈ బివేరియా బాసినా ఇట్లాంటివే కాకుండా మిత్ర పురుగులు కూడా చేస్తాం సార్ మన దగ్గర. ఆ టెక్నాలజీ కూడా ఉంది.
ఆహా! అలాగా?
ఇప్పుడు రెడ్ వీడ్ బగ్స్ అంటాం.
ఆ!
మనకి ఈ సైజ్‌లో ఉంటుంది. రెడ్ కలర్‌లో ఉంటుంది రెడ్ వీడ్ బగ్ అని.
అవునవును. అ అవును. చుక్క చుక్కలు చుక్కలుగా.
ఆ! చుక్కలుంటాయి. అదేం చేస్తుందంటే వేరే మన పొలంలో తిరుక్కుంటూ వేరే పురుగులేమన్నా ఉంటే తినేస్తుంది.
హ్మ్.
అది మనం తయారు చేస్తాం. దాని పేరు రెడ్ వీడ్ బగ్.
హ్మ్.
ఎకరానికి ఒక పది, పది పురుగులు ఇచ్చేస్తే సరిపోతుంది. అది తినుకుంటూ అక్కడనే బతుకుతుంది.
హ్మ్. హ్మ్.
మీ మన పంటలో పురుగులున్నంత కాలం అది తింటా ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ మన పంటల పురుగులు ఏం లేవంటే అది పక్క పంటకెళ్తుంది. మన పంటలు ఉన్నంతకాలం మనం మన పంటల్లో ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటు క్రైసోఫిర్లా అని చేసాం సార్. అది కూడా సేమ్ రెడ్ వీడ్ బాగ్ లాగానే ఇది కొంచెం గ్రీన్ లే గ్రీన్ కలర్ ఉంటుంది. గ్రీన్ లేస్ వింగ్స్ అంటాం.
రెడ్ రెడ్ వీడ్ బగ్ అంటున్నారు కదా!
హ్మ్.
అది మనుషుల్ని కూడా కుడతది.
మనుషుల్ని అంటే అది మన దగ్గరికి రాదు సార్. ఓన్లీ ప- పంటలలో తిరుగుతా ఉంటుంది.
వచ్చింది వచ్చింది ఒకసారి ఇక్కడ మా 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 పెరట్లో మా పెరట్లో చుక్కలు చుక్కలు ఉంటాయి.
చాలా రేర్ సార్ అది. హ్మ్.
వచ్చినప్పుడు అది కుడతది, లేకపోతే ఏదో విసర్జిస్తది. మొత్తం ఇట్లా మాడిపోతది శరీరం.
బట్ అది చాలా రేర్ సార్.
ఆ! అట్లా.
మన దగ్గరకొచ్చి అట్లా చేయడం చాలా రేర్. అది ఓన్లీ పంటలలో అట్లా తిరుగుతా ఉంటుంది.
ఆ!
సో, దాంతో పాటు క్రైసోఫిర్లా చేస్తాం.
పంటల్ని
ఇంకోటేందంటే ఈ వరిలో మనకి ట్రైకోగ్రామా జపానికం అని కార్డ్స్ ఉంటాయి.
హ్మ్.
అదేందంటే మనకి యెల్లో కలర్ స్ట్రిప్స్ ఇస్తాం. ఒక పంటకి ఒక టెన్ కార్డ్స్ పెట్టుకోవచ్చు, అంటే సరిపోతుంది.
Yellow cards.
L ఆహ్, స్టిక్కీ ట్రాప్స్ కాదు సార్. ఇది కొంచెం ఆహ్, ట్రైకోగ్రామా జపానికం అంటాం. యాక్చువల్ దాంట్లో దాని గుడ్లుంటాయి ఆ కార్డ్‌లో.
హ్మ్.
ఒక కార్డ్‌లో ఒక రెండు వేల వరకి గుడ్లుంటాయి. ఆ కార్డ్స్ ఇస్తాం మనం.
హ్మ్.
ఆ కార్డ్స్ మనం పెట్టిన ఒక రెండు, మూడు రోజుల నుంచి ఆ గుడ్లో నుంచి ఈ ట్రైకోగ్రామా జపానికం అని పురుగులు బయ బయటికొస్తాయి సార్.
హ్మ్.
అవి చాలా చిన్నగుంటాయి, మనకు కనిపియవు.
హ్మ్.
అదేందంటే వేరే ఆహ్, వేరే మనకి పంటను ఆహ్, హాని కలిగించే పురుగులుంటాయి గదా! అవి ఎగ్స్ పెడతాయి గదా! ఆ ఎగ్స్‌ని ఇవి తింటాయి. పురుగుల్ని తినవు. ఓన్లీ ఎగ్స్‌ని తింటాయి.
అచ్చా! అచ్చచ్చ!
అట్లా మనకి ఈ ట్రైకోగ్రామా జపానికం వరిలో బాగా పెడతాం సార్. మనకి వాటర్‌షెడ్ ఆర్గనైజేషన్ ట్రస్ట్ అని ఒకటుంటుంది.
హ్మ్.
అది ఏందంటే ఎన్‌జీఓ. Non governmental N G O. వాళ్ళు చాలా తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి.
హ్మ్.
వాటర్‌షెడ్ ఆర్గనైజేషన్ ట్రస్ట్ చాలా ఉన్నాయి వాళ్ళకి. పూణే, మహారాష్ట్ర, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ చాలా ఉన్నాయి వాళ్ళ బ్రాంచెస్. మన దగ్గర ఈ కార్డ్స్ చాలా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం అంటే దీని మీద దృష్టి పెట్టారు. సో, ఈ ట్రైకోగ్రామా జపానికం కార్డ్స్ అనేది వాళ్ళు చాలా తీసుకొని ఫార్మర్‌కి ఇస్తుంటారు. డిజా సబ్సిడీలో ఇస్తుంటారు మన దగ్గర తీసుకొని. అవి చాలా మేలు చేస్తాయి సార్. మిత్ర పురుగులు మనకవి. దాంతో పాటు ఈపీఎన్ ఉంటది మన దగ్గర ఒకటి.
అది ఓ ఓన్లీ వరి వరికేనా మిగతా మెట్ట పంట మెట్ట హ్మ్.
వరిలో బాగా యూజ్ అవుతుంది సార్. ట్రైకోగ్రామా జపానికం దాని పేరు. వరిలో పెట్టుకోవచ్చు. మిగతా పంటలు కూడా పెట్టుకోవచ్చు. బట్ వరిలో స్పెసిఫిక్‌గా పెట్టుకోవచ్చు మనం.
పత్తిలో పురుగు బాగా ఆశిస్తది.
ఇది పింక్ బోల్ వామ్ అని.
ఆ! పింక్.
ఆ! దాని దగ్ దానికి మనకు బీటీకే ఉంది సార్ ఒకటి.
దాని నివ దాని నివారణ. ఆ!
బ్యాసిలస్ తురింజియెన్సిస్ అంటాము.
హ్మ్.
దాన్ని షార్ట్‌కట్‌లో బీటీకే అంటాం.
అవును. బీటీ.
ఈ బ్యాసిలస్ తురింజియెన్సిస్ ఏం చేస్తుందంటే ఒక చిన్న పురుగు సార్. అది కూడా ఒక మనకి మిత్ర పురుగే. అదేం చేస్తుందంటే ఒక టాక్సిన్‌ని ప్రొడ్యూస్ చేస్తుంది. విషాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
హ్మ్.
అది విషం ప్రొడ్యూస్ చేసినప్పుడు విషంలాగా ఉండదు సార్ అది. మామూలుగా అది వే ఆహ్, ఈ పింక్ బోల్ వామ్ లోపలికెళ్ళేసి విషాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆ పింక్ బోల్ వామ్ లోపల ఆల్కలీన్ నేచర్ ఉంటది.
హ్మ్.
ఆల్కలీన్ నేచర్‌కు ఇది రి రిలీజ్ చేసిన టాక్సిన్ అప్పుడు దానికి విషంగా మారుతది.
హ్మ్.
ఫస్ట్ విషంగా ఉండదు.
హ్మ్.
ఆ పింక్ బోల్ వామ్‌లో ఉండే ఆల్కలైన్ నేచర్ వల్ల ఇది విషంగా మారుతది.
హ్మ్.
అట్లా దాన్ని చంపేస్తుంది. బాగా ఎఫెక్టివ్‌గా ఉంటది సార్. బీటీకే ఒక్కటి చాలు. పింక్ బోల్ వామ్‌కి ఇంకా ఏం అవసరం లేదు. బీటీకే దాంతో పాటు అడిషనల్‌గా యూజ్ చేసుకుంటే బివేరియా బాసియానా అని ఉంటది. ఆ బివేరియా బాసియానా, బీటీకే యూజ్ చేసినామంటే ఇంకా పింక్ బోల్ వామ్ గురించి అస్సలు వరి అవ్వాల్సిన అవసరమే లేదు సార్.
హ్మ్.
చాలామంది ఫార్మర్స్ వచ్చి రిటర్న్ మాకి రివ్యూస్ కూడా ఇచ్చారు.
హ్మ్.
బాగా కంట్రోల్ అయిపోయింది ఇది బీటీకే వాడడం వల్ల అని.
హ్మ్.
చాలా మంచి ప్రొడక్ట్. బ్యాసిలస్ తురింజియెన్సిస్ అంటాం మనము. చాలా మంచి ప్రొడక్ట్ సార్.
ఇప్పుడు దానివలన పత్తిలో విత్తనాన్ని కూడా మార్చినట్టున్నారు.
ఆ! సార్. ఈ హ్మ్.
ఆ ఆ ఆ సీడు ఆ సీడుకి ఎలాంటి ఇప్పుడు ఆ!
బీటీ కాటన్.
బీటీ కాటన్ బీటీ కాటన్‌కి ఇట్లా వస్తుందని దాన్ని విత్తనాన్ని మార్చేశారు కదా!
హ్మ్. అవును సార్.
ఆ!
హ్మ్. ఇది మంచి యూజ్‌ఫుల్ ప్రొడక్ట్ సార్.
హ్మ్.
బీటీకే అనేది.
హ్మ్.
చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే మిరప
మిరపలో సార్ మనకి మామూలుగా ఈ ఎండిపోయినట్టు అయితా ఉంటది. ఈ విల్ట్ వస్తా ఉంటది మిరపలో మనకి.
ఆకు వెనక ఫోల్డ్ అవుతది. కొన్ని ఇట్లా ముందుకు ఫోల్డ్ అవుతది.
హ్మ్. హ్మ్. విల్ట్, విల్ట్ ఆహ్, వస్తా ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ విల్ట్‌కి ఏందంటే మనం ఈ బ్యాక్టీరియా.
ఇది బ్యా బ్యాక్టీరియా వల్ల.
ఈ విల్ట్‌ని ఎట్లా కంట్రోల్ చేయొచ్చంటే మనము ఇక్కడ ఖమ్మంలో చాలా మందికి ఇచ్చాం సార్. ఆహ్, మనం రెగ్యులర్‌గా ఎక్స్‌పెరిమెంట్ చేపించాము. మంచి రిజల్ట్ వచ్చింది. అనోకా అని ఒక ప్రొడక్ట్ ఉంది మన దగ్గర. దాంట్లో ఏందంటే ట్రైకోడర్మా ఇందాక చెప్పాను కదా! ట్రైకోడర్మా, సూడోమోనాస్ రెండిటి కాంబినేషన్. ఈ అనోకా ఒకటి, తర్వాత అమూల్య గోల్డ్ ఒకటి. అమూల్య గోల్డ్ అంటే humic acid, P G P R plus seaweed extract combination ఉంది. ఈ రెండే ప్రొడక్ట్స్ యూజ్ చేసాం సార్ విల్ట్‌కి.
హ్మ్.
మీకు వితిన్ వన్ వీక్‌లో రిజల్ట్ వచ్చేసింది. ఈ ఖమ్మం, ఏటూరు నాగారం, వాజేడ్ అని తెలంగాణ ఏరియా.
హ్మ్.
మొత్తం మంచి రిజల్ట్ వచ్చింది సార్ మనకి. ఈ రెండు యూజ్ చేస్తే మంచి రిజల్ట్ ఉంది. దాంతో పాటు అడిషనల్‌గా కేనాస్ అని ఒకటి ఉంది మనది. ఆహ్, ఈ పద్దెనిమిది రకాల బ్యాసిలస్ సబ్టిలిస్ స్పీసీస్ ఉంటాయి సార్ ఈ కేనాస అనే దాంట్లో.
హ్మ్.
ఆ కేనాస ఏందంటే మనకి ఒక్క ఎకరానికి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. అది ఏందంటే మొత్తం ఏ పురుగుల్ని రాకుండా చేస్తుంది.
హ్మ్.
ఈ పద్దెనిమిది రకాల బ్యాసిలస్ ఉంటాయి దాంట్లో. మనం స్టార్టింగ్ నుంచి యూజ్ చేసినట్టయితే ఒక రెండు స్ప్రేలు కొట్టినట్టయితే ఇంకా మనకు తర్వాత ఏ తెగులు, ఏ పురుగు రాకుండా చూస్తుంది.
హ్మ్.
సో, ఈ మూడు మెయిన్ సార్. దాంతో పాటు అడిషనల్‌గా వ్యామ్ అని ఒక ప్రొడక్ట్ ఉంటుంది.
హ్మ్. వ్యామ్.
Endo mycorrhiza.
హ్మ్. వ్యామ్.
ఈ మైకోరైజా ఏం చేస్తుందంటే మైకోరైజా దీనిలోకి వెళ్ళిపోయి ఒకటేమో ఇట్లా భూమిలోకి వెళ్ళిపోతుంది మైకోరైజా నుంచి.
హ్మ్.
ఒకటేమో వేరులోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి దాన్ని బాగా వేరు ఇట్లా బాగా విస్తీర్ణం అయ్యేలాగా చేస్తుంది సార్.
హ్మ్.
చేసేసి కిందున్న న్యూట్రియంట్స్, మినరల్స్ ఏమైతే ఉన్నాయో ప్లాంట్ తీసుకోలేని టైంలో ఈ వ్యామ్ తీసుకొని ప్లాంట్‌కి అందిస్తది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో సహజీవనం చేస్తదన్నట్టు. ప్లాంట్ రూట్‌తో సహజీవనం చేసి కిందున్న మినరల్స్, ఈ వాటరు ఏదున్నా తీసుకొని ప్లాంట్‌కి అందిస్తది. ఇంకోటి ఏందంటే దీనికి
ఇవన్నీ అదే హ్యూమస్, హ్యూమస్, హ్యూమస్ తయారు చేస్తదా?
అంటే దీనికి వాటర్ రిటెన్షన్ కెపాసిటీ ఉంటది సార్. అంటే పట్టుకోగలుగుతది.
హ్మ్. ఆ!
పట్టుకొని మనకి మేము మామూలుగా ఈ డ్రాట్ కండిషన్స్ ఉంటాయి కదా! ఈ వా- నీళ్లు లేకుండా అట్లాంటి నేలలు ఉంటాయి కదా ఎడారిలో, వాటర్ ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే వాటర్ని పట్టుకుంటుంది.
ఆ! ఆ! ఎడారి. ఆ!
ఇది పట్టుకొని వాటర్ లేని టైంలో ఈ ప్లాంట్కి అందిస్తుంది.
హ్మ్. హ్మ్.
కింద ఎంత లోపల ఉన్నా కూడా దాని నుంచి గ్రహిస్తుంది, వాటర్ని కానీ మినరల్ని కానీ గ్రహించి ప్లాంట్కి అందిస్తుంది.
హ్మ్.
చాలా ఇంపార్టెంట్ సార్ వ్యామ్ అనేది. ఈ వ్యాము, ట్రైకోడర్మా, అనోకా చెప్పాను కదా, అనోకాలో మనకి కాంబినేషన్ ఉంటుంది ట్రైకోడర్మా, సూడోమోనాస్.
హ్మ్. హ్మ్.
సో వ్యాము, అనోకా, ఈ అమూల్య గోల్డ్, కేనాసా, ఈ నాలుగు వేస్తే మిర్చికి చాలు సార్, ఇంకా వేరే ఏం వేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దాంతోపాటు కొంచెం అడిషనల్గా ఈ ఎన్పికే ఉంటుంది మనకి, ఈ nitrogen fixation bacteria, phosphate solubilizing bacteria, potash mobilizing bacteria, అది కూడా మన దగ్గర ఉంటుంది.
హ్మ్.
అది తర్వాత ఒక మైక్రోన్యూట్రియంట్ ఒక కేజీ అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ప్లాంట్కి కావాల్సింది మేజర్ ఇదే సార్, మైక్రోన్యూట్రియంట్, మ్యాక్రోన్యూట్రియంట్, తర్వాత ఈ ఎన్పికే. ఎన్పికే మనకి మ్యాక్రోన్యూట్రియంట్ కింద వస్తుంది, మైక్రోన్యూట్రియంట్, మ్యాక్రోన్యూట్రియంట్ ఈ రెండు ఉంటే సరిపోతుంది. ఇంకా పెస్ట్ ఏమన్నా ఉంటే దాని ఇమ్యూనిటీ పవర్ మీద బేస్ అయి ఉంటుంది. మనం ఫస్ట్ నుంచి ప్రికాషన్స్ మంచిగా తీసుకున్నామంటే పెస్ట్ రాదు, ఆటోమేటిక్ పెరుగుతుంది.
ఇది ఇమ్యూనిటీ పవర్ ఆటోమేటిక్‌గా పెరిగింది.
మనం కొంచెం కేర్ తీసుకుంటే సరిపోతుంది సార్, పెస్ట్ బెడద అనేది అసలే ఉండదు.
హ్మ్.
ఈ ట్రైకోడర్మా మాత్రం important sir, VAM trichoderma very very important. Root strong ఉందంటే ఆటోమేటిక్ ప్లాంట్ స్ట్రాంగ్ ఉంటుంది.